జత పోటీలో కొనసాగుతున్నవి. అనా బాటలను చూసుకోవాలా, లైన్ టచ్ అయితే పవర్ కట్ అయింది. ఆ ఇంతవరకే మీ కొలతలు పరిగణ తీసుకోబోతాయి.
Mallikarjuna line time score release.
మొదటి రౌండ్ అనగా రెండు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకొని ఒకటి రెండు మూడు నాలుగు స్థానాలకు వెనుకబడి ఐదవ స్థానంలో కొనసాగుతున్నవి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా సుమారు పదహైదు సెకండ్లు వెనుకబడి ఐదవ స్థానంలో కొనసాగుతున్నవి. ఏరువ వెంకటరెడ్డి గారు, వైడిపాడు గ్రామం, కృష్ణారెడ్డి మండలం.
బాటలు దాటాలి, ఆంధ్ర దాటిపోవాలి.
పోరాటం చేయాల ఏరువ వెంకటరెడ్డి, తగ్గేదిలా ఏమనుకుంటున్నావు?
ఏయ్ గేటు దాటే ఇబ్బంది లేదు.
ఉం?
కమిటీ వాళ్ళు లైన్ తీసుకోండి.
రెండో రౌండ్ అనగా నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము నలభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకొని ఐదవ స్థానంలో కొనసాగుతున్నది.
తీసే తీసేయాలే. ఆయన రెండు పట్టుకున్నాడు ఏంది, ఒకటి తీస్తే
ఆ ఏరువ వెంకటరెడ్డి గారు పోరాటం చేయాలి మిత్రమా. ఆహా, తగ్గేది ఏమనుకున్నావు?
ఐదైనా గారా, ఐదైనా ఇప్పుడు చెప్పు మరి,
ఆహా, అబో వేట మొదలైంది.
చెప్పురా.
మూడవ రౌండ్ అనగా ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకొని ఒకటి రెండు మూడు నాలుగు స్థానాలకు వెనుకబడి ఐదవ స్థానంలో కొనసాగుతున్నవి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషము ఆరు సెకండ్లు వెనుకబడి ఐదవ స్థానంలో కొనసాగుతున్నది. ఏరువ వెంకటరెడ్డి గారు, సన్ ఆఫ్ తిరుమల రెడ్డి, వైడిపాడు గ్రామం, పెద్దారెడ్డి మండలం, ప్రకాశం జిల్లా బాధ్యత ఐదవ జతగా పోటీలో కొనసాగుతున్నవి. వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్. కేశవ స్వామి ఆశీస్సులతో చీదెల్ల తిరుపతయ్య గారు రిటైర్డ్ అయ్యారు. పెద్ద చెర్లోపల్లి గ్రామం, పెద్ద చెర్లోపల్లి మండలం, ప్రకాశం జిల్లా. జత అందుబాటులోకి రావాలా తిరుపతయ్య గారు?
అవి కొడితే తన్నవా?
కొట్టు ఎయ్యరా ఏరా నేను చెబుతానంటే
నెక్స్ట్ తదుపరి రెడీగా ఉండాలి. టైం పోతే లైటింగ్ లేదు. ఇద్దరు యజమానులకు మనవి. మీరు ఎంతసేపు ఒక్క చేతిలో పోరాటం చేయండి, రెండు చేతులు పెట్టగాదు.
ఎడ కనపడదు.
ఆహా! ఆహా! అబో వేట మొదలైంది. కట్టప్ప. అబో! నాలుగో రౌండ్ అనగా ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై మూడు సెకండ్ల పూర్తి చేసుకొని ఒకటి రెండు మూడు నాలుగు స్థానాలు.
తీసేశారా?
ఆయన రాడ్డు తీసేసి తగిలిచ్చినప్పుడు తీసి దిగుతున్నాడు.
ఎన్న రమణారెడ్డి గారు అయిపోయిందండి భోజనం. ఏయ్.
ఏడ చూసుకుంటున్నాడు ఈ మనిషి?
అన్నా అన్నా మీలో ఒక కొరడ బయట తీయాలన్నా. మొత్తం ఐదు ఉన్నాయి, ఒక కొరడ బయట తీయాలి. ఏదో ఒకటి తీయండి బయటికి. ఒట్టి పెట్టేసుకోరి, ఎవరు తీయాలనేది.
ఏదైనా గొలుసేసాను కూడా గొడవ పట్టుకుంటున్నాడు.
వెనక్కి వచ్చి పట్టుకుంటాను.
ఏడ చూస్తాను? రమణారెడ్డి గారు thank you.
ఆహా! తీగ
అందరికీ హాయ్.
లైన్. ఐదవ రౌండ్ అనగా వెయ్యి అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకొని ఒకటి రెండు మూడు నాలుగు స్థానాలు వెనుకబడి ఐదవ స్థానంలో కొనసాగుతున్నది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషాల యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నది. ఏరువ వెంకటరెడ్డి గారు, సన్నా తిరుమల రెడ్డి గారు, వైడిపాడు గ్రామం, పెద్దారెడ్డి మండలం, ప్రకాశం వద్ద పోటీలో కొనసాగుతున్నవి.
Welcome brother Ramanareddy brother, welcome and thank you. Next వచ్చే జతని తప్పనిసరిగా చూడండి. చిన్న రైతు ఆనందరావు గారు, అంటే పేరు వాళ్ళ వేరే పేరు రాశారు, రైతు ఆనందరావు.
శ్రీ ఊర్వ వెంకటరెడ్డి గారు, పెద్దారెడ్డి మండలం, వైడిపాడు గ్రామం వారి జత పోటీలో కొనసాగుతున్నది.
వారి
చీదెల్ల తిరుపతయ్య గారు రిటైర్డ్ అయ్యారు, రావాల మీ జత అందుబాటులోకి. రాను ఏడవ జత చీదెల్ల తిరుపతయ్య గారు, రిటైర్డ్ ఈఆర్ఓ గారు, పెద్ద చెల్లోపల్లి మండలం, చెల్లోపల్లి గ్రామం, ప్రకాశం వారు మీ జతను అందుబాటులోకి తీసుకురావాలా. ఆలస్యం చేయరా తిరుపతయ్య గారు.
నెక్స్ట్ వచ్చేది తిరుపతి గారి పేరు మీద ఉన్న జత గడ్డం ఆనందరావు గారు. వారి అందులో విశేషం ఏంటంటే ఆ జత సైడ్ తాడు తీస్తారు. వారి కూతురు గడ్డం
తదుపరి
వరమ్మ గారు.
త్వరగా రావాలి.
ఇప్పుడు కాదండి, వాళ్ళు సుమారుగా పదిహేను సంవత్సరాల నుంచి ఉన్నారు ఈ ఫీల్డ్లో. మధ్యలో ఇప్పుడు గ్యాప్ వచ్చింది ఒక ఐదేళ్ళు.
నీకు సమయం చివరి ఐదు నిమిషాలు మాత్రమే. పది నిమిషాల సమయం పూర్తయినది.
నరవ పందానికి రాలేదు నువ్వు, నరవ పందానికి ఆరు పళ్ళ తెచ్చారు గిత్తలు ఎవరియో. ఎక్క కబడ్డీ ఫెన్సింగ్ తీగలు కూడా తెంపుకొని పోయినాయి బయటికి.
ఏదోలే ఏమనుకున్నావా? విక్రమార్క, నీకు సమయం చివరి నాలుగు నిమిషాలు మాత్రమే. హలో డ్రాలో ఏడవ జతైనటువంటి శ్రీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో చీటల్ల తిరుపతయ్య గారు, రిటైర్డ్ గారు, పెద్ద చెల్లపల్లి మండలం, పెద్ద చెల్లపల్లి గ్రామం, ప్రకాశం వారు జత అందుబాటులోకి రావాలా? తిరుపతి గారు జత రావాలా?
క్లైమేట్ ఈ విధంగా ఉంటే బాగుండేది.
నీకు సమయం ఏక్ దో తీన్ మూడు నిమిషాలు మాత్రమే.
బాయ్ తీగ మీద చేతులు తీయండి, కుచ్చుకుంటాయి, సెప్టిక్ అయితే డాక్టర్ కాడికి పోవాలా. మళ్ళీ ముందు నాటికి మీరు రావాలంటే ఏదోటి కోల్పోతారు. అది
తీసేశారా?
ఓ ఇడిసట్లా.
మీకు సమయం ఏక్ దో, చివరి రెండు నిమిషాలు మాత్రమే. ఆ! మీకు సమయం ఆఖరి నిమిషం మాత్రమే, చివరి నిమిషం మాత్రమే.
కర్ర తీసుకురా, కర్ర.
అన్నా కర్రనా ఏదో ఆలోచిస్తున్నానా? నలభై సెకండ్లు. అలా అయిపోతుంది బయట కదా.
మల్లికార్జున రెడ్డి ట్రాక్టర్ ముందరి పెట్టి మళ్ళీ.
డ్రాలో ఆరవ తేదైనటువంటి ఏడు వెంకటరెడ్డి గారు, పెద్దారెడ్డి మండలం వైడిపాడు గ్రామం ప్రకాశం వద్ద వారికి కేటాయించిన పదహైదు నిమిషాల సమయం పూర్తయ్యేసరికి ఆరు రౌండ్లు తిరిగి అనగా పన్నెండు వందల అడుగుల దూరాన్ని లాగి ఇరవై సెకండ్ల సమయం ఉండగానే స్వచ్ఛందంగా పోటీ నుంచి విరమించుకున్నారు. పన్నెండు వందల అడుగుల దూరం లాగి ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్నది.
ఏం పేరు తిరుపతి?